హాయ్ అండి, ఈరోజు పర్ఫెక్ట్ కొలతలతోటి మామిడికాయ తురుము పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడుక్కొని తడి అనేది లేకుండా తుడుచుకొని ఇలా పైన చెక్కు మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయలను కొబ్బరి తురుము పట్టుకుంటాం కదా, దాంతో ఇలా మొత్తం తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఎంత వచ్చిందో దీన్ని కొలుచుకుందాము. నాకు ఇక్కడ 2.25 కప్పు దాకా మామిడి తురుము వచ్చింది. ఇప్పుడు ఇది ఒక గంట సేపు ఆరబెట్టుకుందాము. ఇప్పుడు మెంతి ఆవ పొడిని రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ మెంతులు అలాగే 2 టీ స్పూన్ల ఆవాలు వేసుకుని లో ఫ్లేమ్లో మెంతులను దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి కోసము తాలింపుని రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని ఏ కప్తో అయితే కొలుచుకున్నామో అదే కప్ తోటి 3/4 కప్పు వరకు పల్లి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీరా, ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని 10-12 కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పోపు మొత్తము చల్లారిపోయిన తర్వాత 2 కప్పుల మామిడి తురుముకు నేను ఇక్కడ పావు కప్పు దాకా సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ కప్పు కారం పొడి, అలాగే వేయించుకొని గ్రైండ్ చేసుకున్నటువంటి మెంతి ఆవు పొడిని వేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గంట సేపు ఆరబెట్టుకున్నటువంటి మామిడి తురుమును ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా మొత్తం మామిడి తురుము వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది మామూలు పచ్చడిలాగా ఆయిల్ అనేది ఎక్కువగా పైకి తేలుతూ ఉండదండి. ఇలా మొత్తం కలిపేసుకొని ఒకరోజు మొత్తము ఊరబెట్టుకోవాలి. ఇలా ఊరబెట్టుకున్న తర్వాత గాజు సీసాలో కానీ లేదా జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. Thank you.